నేను చాలా హై క్వాలిఫైడ్ నేను. అండ్ ఈ సినిమా చూస్తే ఆ దేవుడు ఆ థియేటర్లో తిరుగుతున్నాడేమో అనిపిస్తుంది. శివుడు పూనాడా తమన్కి ఆ బోయపాటి సీనుకి అనిపిస్తుంది. ఎలాంటి సినిమా తీశారు మన వాళ్ళు. ఈ క్రింజ్ సినిమా అది ఇదని కొన్ని యూట్యూబ్లో వాళ్ళు చెప్తున్నారు. సాలిడ్ కుడితే స్పైడర్ మ్యాన్ అయ్యాడంటే తప్పట్లు కొట్టే జనాలు, పబ్బులకి మసాజ్ సెంటర్లకి వెళ్ళి భ్రష్టు పట్టిన జనాలు, ఇలాంటి సినిమాలు చూడండి. వచ్చి మన హైందవ ధర్మం ఏంటో ఒక అఘోరాని సూపర్ మ్యాన్గా చూపిస్తే ఎంత శక్తివంతంగా ఉంటుందో ఈ సినిమా చూసి మీరు ఖచ్చితంగా ఒక హిందువు అయితే, ఒక ఇండియన్ అయితే ఈ సినిమా చూడండి, రెండో మాట లేకుండా. నరనరాన దేశభక్తి దైవభక్తి ఉన్నవాళ్లే ఇలాంటి సినిమా తీయగలరు. దైవానుగ్రహం ఉన్నవాళ్లే ఇలాంటి సినిమా తీయగలరు. రోజు బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటలకు పూజ చేసే బాలకృష్ణ లాంటి వాళ్ళే ఇలాంటి సినిమాలో యాక్ట్ చేయగలరు. ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ప్రతి నిమిషం అద్భుతమైన స్క్రిప్ట్ రైటింగ్, చాలా స్ట్రాంగ్ సీన్స్ రాసుకున్నాడు ఆయన. ప్రతి సీన్ ఎక్కడా కూడా ఏదో ఆ కాంబినేషన్లో లేకపోతే అఖండ వన్ హైప్ మీద చేసేద్దాం అన్నట్టు కాకుండా చాలా పర్ పకడ్బందీ స్క్రిప్ట్ రాసుకున్నాడు. అన్ని ఎమోషన్స్ బాగా క్యారీ చేశాడు. అంటే ఇంకా అఖండ వన్లోనే అంత హైప్ చేసేసారు కదా, ఇందులో ఇంకా ఏం చూపిస్తారు అనుకుంటే బాబోయ్ అసలు ఇప్పటికీ చేతులు వణుకుతున్నాయి. ఈ సినిమా ఎట్టి పరిస్థితులను బ్లాక్ బస్టర్. ఎవరైనా
సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంటు చాలా బాగుంది, కానీ దైవం సెంటిమెంట్ ఇంకా అద్భుతంగా ఉంది. అంటే మదర్ అనేది ఒక చాలా you know ఒక గొప్ప విషయమే, కానీ మన దేశంలో మన దే కొన్ని కొన్ని మాటలు వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మీరు మ్యాప్లోనే మా దేశాన్ని చూశారు, నిజంగా మా దేశం యొక్క అసలు స్వరూపాన్ని విశ్వరూపాన్ని మీరు చూడలేరు. మేము మేల్కుంటే, మేము శబ్దం చేస్తే ప్రపంచం అంతా నిశ్శబ్దమే. ఇలాంటి డైలాగులు వింటుంటే ఇప్పటికీ నిజంగా వాళ్ళు ఆయన ఫీల్ అయ్యాడు, మనసులోంచి హృదయంలోంచి ఫీల్ అయ్యి మన దేశానికి జరుగుతున్న అన్యాయం ఎటు చూసినా అటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ కుక్కల్లా పడిపోతున్నారు. ఈ దుర్మార్గులందరికీ ఒక సమాధానం చెప్పాలంటే ఇలాంటి ఒక అద్భుతమైన ఒక ఫీల్ మన ప్రజలందరిలో.
ఎన్టీఆర్ అన్నగారి సినిమాలు చాలా బాగా చూసేవాళ్ళం చిన్నప్పటి నుంచి. మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. ఆ సెంటిమెంట్లు మాకు కూడా ఉన్నాయి. ఎన్టీఆర్ అన్నగారు అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసేదాన్ని. ఇప్పుడు బాలయ్యని చూసి అన్నగారిని చూసినంత ప్రేమ అది పొంగుకొచ్చి ఏడుపు ఆగలేదు నాకు. చాలా బాగుంది. ఆ శివయ్య తాండము, శివయ్య వేషంలో ఆ తాండం ఆడతాము, శివయ్య డైలాగులు అంటే చాలా బాగుంది. పాప సెంటిమెంట్ చాలా బాగుంది, అంతా బాగుంది, చాలా సూపర్. పాటలు సింపుల్గా బాగున్నాయి.
చాలా బాగుంది బాలయ్య యాక్టింగ్.
ఇలాంటి ఇలాంటి దైవత్వానికి సంబంధించి నందమూరి ఇంకా ఏమైనా తీయాలని మీ మనసులో అనిపిస్తుందా?
చాలా ఆశపడుతున్నాం మేము. అన్నగారు సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళం రామారావు గారి. ఇప్పుడు బాలయ్య బాబు గారు ఇంకా చెయ్యాలని, బాగా ఇంకా తీయాలని ఆశిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది మాకు.
సనాతన ధర్మం గురించి బాగా సనాతన ధర్మం గురించి బాగా చెప్పారు. యాక్చువల్గా మూవీలో మనము సనాతన ధర్మాన్న, శివుణ్ణ, బాలయ్యన దేన్ని చూడాలనేది కాకుండా ప్రతి దాంట్లోనూ ఒక యాక్షన్ కనపడింది. భగవద్గీత ఎలా ఎందుకు చదవాలనేది చెప్పాడు, దేశభక్తి గురించి చెప్పాడు, మనము సనాతన ధర్మం ఎలా పాటించాలి, మదర్ సెంటిమెంటు. ఈ ఈ రోజుల్లో అందరూ నేను pan India action, pan India hero అని చెప్తున్నారు, కానీ బాలకృష్ణ ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే నాలుగు లాంగ్వేజ్లలో డైలాగులు ఏకబిగిన చెప్పేసి అసలు బ్రీత్లెస్, అంత మంచి డైలాగ్ చెప్పడము అన్బిలీవబుల్. చాలా బాగా చేశాడు. బాలయ్యలో ఇటువంటి యాంగిల్ని చూడడం, ఇటువంటి యాంగిల్ని బయటకు తీయడం బోయపాటికే సాధ్యం. Is it it's possible to Boyapati and combination of Balayya.
Response ఏంటి సినిమా?
Response చాలా బాగుంది. బాలకృష్ణ యాక్షన్ కోసం కాకుండా ఒక దేశభక్తి, ధర్మాన్ని కాపాడాలి, మన సనాతన ధర్మం, మన హిందూ హైందవ ధర్మాన్ని మర్చిపోతున్న ధర్మాన్ని చూపియాలని, భక్తిని ఎలా మళ్ళీ మనము చేసుకోవాలి, రిపీట్ మనం ఎలా చేసుకోవాలి. మరి ఈ రోజుల్లో అందరూ భగవంతుని నిందించడం జరుగుతుంది, కానీ బాలకృష్ణ ఈ జనాలను రియలైజ్ చేశాడు ఎలా వచ్చింది అని. ఎట్లా రియలైజ్ చేశాడంటే దేవుణ్ణి నిందించొద్దు అని అలా చేశాడు. చాలా బాగుంది.
కానీ అసలు మన ధర్మం ఎక్కడి నుంచి పుట్టిందనేది ఎవరు కనిపెట్టలేరు అనేది చూపించారనమాట. సో చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేశారు. అండ్ అంటే ఫైట్ సీన్లు కానీ, లేకపోతే దేవుడి కోసం ఏంటి ఎలా తెలుసుకోవాలి, అసలు ఉన్నాడా లేడా, అసలు దేవుడు ఉంటే ఎలా ఉంటాడు, లేకపోతే ఆ నిదర్శనం ఎలా ఉంటుంది అనేది క్లియర్ కట్గా చూపించారనమాట.
సస్పెన్స్ ఏ విధంగా ఉందంటే
బాగుందండి. అంటే అది నేను ప్రతిదీ రివీల్ చేస్తే ఆడియన్స్కి అది ఉండదు. మామూలుగా బాలయ్య బాబు గారి సినిమా అంటే వచ్చేస్తారు, ఇది ఫ్యాన్స్ వస్తారు. కానీ రేపో మాపో ఆ కైలాసానికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఈ సినిమాకి రావాలి. ఎందుకంటే అవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానో సినిమా చూస్తే అర్థమవుతుంది అనమాట. సో బాగుంది, చాలా బ్రహ్మాండంగా లైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ శివుడు అనేది ఎలా ప్రత్యక్షం అవుతాడు, ఏ రూపంలో వస్తాడు, దేవుడు డైరెక్ట్గా రాడు, ఎవరో రూపంలో వస్తాడని చూపించాడు అనమాట. అంతే.
సాంగ్స్
సాంగ్స్ ఒకటే సాంగ్ ఉంటుంది, మిగతా అన్ని బ్యాక్ డ్రాప్లు వెళ్ళిపోతుంటాయి అనమాట. శివుడు సాంగ్ అది. నందమూరి తమను
సంబంధించి ఆమెను కాపాడే ప్రయత్నంలో ఆమె చనిపోతుంది, ఆమె క్యారెక్టర్ ఎండ్ అయిపోతుంది. పెద్ద బాలేజ్ ఉంటుంది సెకండ్ పార్ట్ మొత్తం, ఫస్ట్ సెకండ్ హాఫ్ మొత్తం, ఫస్ట్ హాఫ్ మొత్తం చిన్న బాలేజ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ పెద్ద బాలేజ్ ఉంటుంది. బాగుంది, అఖండ తాండవం సృష్టించారు మొత్తానికైతే.
జాజికాయ జాజికాయ సాయంగా అరుపులే, కేకలే, విజిల్స్, ఇంకా మామూలు చాలా చాలా నాకైతే పీక్స్ అన్న మూవీ. బాలయ్య బాబుని చూస్తూ ఉంటే నాకైతే ఒక ఎన్టీ రామారావు చూసిన ఫీలింగ్ కలిగింది నాకైతే. ఆ పెద్ద బియర్డ్ తోటి ఆ జూల్ తోటి చూస్తూ ఉంటే ఒక సర్దార్ పాపారాయుడు ఇంకా అలాంటి మూవీస్ చూసిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది. చాలా బాగుంది మూవీ అయితే. ఎన్టీ రామారావు గారు లేని లోటు నాకు ఈ బాలయ్య బాబు ఈ సినిమాలో చూశాడు. నేను ఇంకా పౌరాణికం చేయాలంటే నందమూరి ఫ్యామిలీ తర్వాత ఎవరు పనికిరానన్నట్టు మళ్ళీ ఒకసారి రుజువు చేశారు. జై బాలయ్య, జై అఖండ.
ఇది ఒక ప్రూఫ్ అని చెప్పొచ్చు. అంటే దేవుడు నమ్మేవాడు చూడ చూడడు వాడు వేస్ట్ కాడు అనుకోవాలి. ఎందుకంటే దేవుడు లేనిది మనం లేము. ఈ గాలి వాన ఎడికించి వస్తుంది, భగవంతుడు సృష్టించింది కాబట్టి అది సత్యం. అది అది నమ్మునేలోకి అర్థమైతే అర్థమైతే అర్థం కాని అర్థం కాదు. ఒకటే చెప్తున్నా, బాలయ్య బాబుకి కెరియర్ అయితే బిగ్గెస్ట్ మూవీ. ఒకటే బోయపాటి గారికి ఈ సినిమాకి అవార్డు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై బాలయ్య, జై జై బాలయ్య.
ట్రోల్ ఏం లేదు, అంత రూమర్సే. కానీ బ్యాక్గ్రౌండ్ చేసింది ఇప్పుడు చెప్పరు అభిమానులు, కానీ బాలయ్య కూడా చెప్పడు, చేసింది తెలిసిపోయింది కూడా. కానీ నిదానంగా అడుగేసి ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేస్తాడు, కానీ బయట పడ్డు.
హైందవ ధర్మం గురించి చెప్పిన విధానము చాలా బాగుంది. భగవంతుణ్ణి మనం మనము ఆలోచించే క్వశ్చన్స్ వేయడము, క్వశ్చన్స్ నుంచి ఆన్సరు మనం మన అందరికీ తెలవడం కోసం బోయపాటి చేసిన ప్రయత్నం చాలా బాగుంది. It's very good.
తిరగ రాస్తాడు. రేపటి నుంచి నందమూరి బాలకృష్ణ పేరు మారు మోగుతుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నందమూరి బాలకృష్ణ. ఓం నమ శివాయ, జై అఖండ, జై అఖండ.
ఆ గుమ్మడికాయ సీన్ అయితే మనకి ట్రైలర్లో చూసి రకరకాలుగా అనుకున్నారు, కానీ మాకు థియేటర్లో చూసినప్పుడు అయితే చాలా బాగుంది. ఎందుకంటే దానికి ఇచ్చిన బిల్డప్ ఉంటుంది ఫస్ట్లో, మీ త్రిశూలం సీన్ అవన్నీ వచ్చి తర్వాత ఈ దిష్టి తీసే సీన్ ఉంటుంది అనమాట. అందుకని ఆ- ఆ సీన్ ఎక్కుతుందండి, చాలా బాగుంది. అఖండ త్రీ అని ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనకు తెలియదండి.